ఆ మాట విన్నప్పటి నుండి మానసికి మనసంతా చేదుగా అయిపోయింది ఇండియా నుండి ప్రసాద్ బాబాయ్ ఫోన్ చేసి చెప్పిన విషయాలే బుర్ర నిండా తిరుగుతున్నాయి అసలు అదంతా నిజమైనా ఎందుకు ఇలా చేసింది అమ్మా అసలు అంత అవసరం ఏమొచ్చింది ఎన్నాళ్ళ నుంచి చేస్తోంది డబ్బు ఇబ్బందా నాన్నగారు పోయినా ఫ్యామిలీ పెన్షన్ వస్తూనే ఉంది సరిపోవట్లేదా ఏమో తమ మధ్య డబ్బు ప్రస్తావన ఎప్పుడూ రాలేదు తనకి తమ్ముడికి నాన్నగారు ఉద్యోగం చేస్తుండగానే పెళ్ళిళ్ళు అయినాయి వాడు సింగపూర్లో సెటిల్ అయ్యాడు తను అమెరికాలో రెండేళ్ళకోసారి సెలవుల్లో అమ్మ దగ్గరికి వెళ్ళి వస్తూనే ఉంటారు ఎప్పుడు అమ్మ వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నట్టు అనిపించలేదు పైగా వెళ్ళినప్పుడల్లా తనకి పిల్లలకి ఏదో ఒకటి కొనివ్వటం బట్టలు పెట్టడం అంతా మామూలే చిన్నప్పటి నుండి తమకు ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవు కనీసం తనకి తెలిసినంత వరకైతే లేవు మరి ఏమిటిది ఆలోచిస్తున్న కొద్దీ మనసంతా గజిబిజిగా ఉంది మనోజ్కి తెలుసా తెలిసి వాడు ఏమి చేయకుండా ఊరుకున్నాడా అసలు వాడు అమ్మకి డబ్బు ఏమైనా పంపుతున్నాడా డబ్బు ఇబ్బంది వల్లేనా చా ఇది తెలిస్తే అందరూ ఏమనుకుంటారు తమను తిట్టిపోసుకోరు అమ్మతో వారానికి మూడు సార్లు ఫోన్లో మాట్లాడుతూనే ఉంటుంది తను అమ్మ ఎప్పుడూ ఒక్క మాట కూడా అనలేదు బాధపడినట్టు కూడా అనిపించలేదు మరి లేక తనే తెలుసుకోలేదా తన గోలలో తను ఉండి పట్టించుకోలేదా మనసుకి బాధ అవమానం మనసంతా నిండి మెలిపెడుతున్నాయి వెంటనే ఫోన్ చేసి అడుగుదామంటే ఏమి వినాలో అని భయంగా ఉంది తమ్ముడికి చేసి మాట్లాడదామంటే వాడికి అసలు విషయం ఎంతవరకు తెలుసో తెలియదో మర్నాడు అమ్మే ఫోన్ చేసింది మానసికి చాలా ఉత్సాహంగా మాట్లాడింది పిల్లల గురించి అడిగింది అమ్మ అడిగిన వాటికి అన్య మనస్కంగానే జవాబులు చెప్తూ ఉంది మానస అడగాలి అనుకున్న విషయం ఆమె గొంతు దాటి బయటకు రావటం లేదు ఆఖరికి అమ్మ ఇక ఉండనా మరి అంటుంటే మెల్లగా అమ్మ అంది ఒక క్షణం అవతలి వైపు నిశ్శబ్దం తర్వాత చెప్పమ్మా అంది అమ్మ మొన్న బాబాయ్ ఫోన్ చేశాడు మెల్లగా మొదలుపెట్టింది అమ్మ ఊహించినదే అనుకుంటా నిట్టూర్పు వదులుతూ ఏమన్నాడు అడిగింది మేమంతా చచ్చామనుకున్నావా అమ్మ ఏం మాతో ఒక్క మాట కూడా అనలేదు మనోజ్ ఏమి పంపకపోతే నాకైనా చెప్పకపోయావా ఎంతో సౌమ్యంగా మెల్లిగా అడుగుదామని ప్లాన్ చేసుకున్నది కాస్త కోపం ఏడుపు కలగలిపిన గొంతుతో ఒక్కసారిగా అడిగేసింది మానస ఏంటమ్మా నువ్వు అంటున్నది పంపటం ఏమిటి తల్లి భవానీ గొంతులో అయోమయం అదేనమ్మా నీకు డబ్బు ఇబ్బంది ఉంటే మాకు చెప్పొచ్చు కదా అయినా నీ కొడుకు లక్షల్లో సంపాదిస్తున్నాడు ఏం ఆ మాత్రం పంపలేడా లేక అక్కడ వాడు కొన్న ఆస్తులకి ఈఎంఐ కట్టడానికి సరిపోతుందా వాడి జీతం గుక్క తిప్పుకోకుండా అక్కసు అంతా వెళ్ళగక్కింది మానస మను నువ్వేమంటున్నావు నాకు అర్థం కావట్లేదు అసలు నాకు డబ్బు ఇబ్బంది అని ఎవరు చెప్పారు నెల నెల వచ్చే మీ నాన్నగారి పెన్షన్ నాకు బాగానే సరిపోతుంది నా ఒక్కదాని ఖర్చు ఎంతని నాకు నువ్వు పంపక్కర్లేదు నీ తమ్ముడు అంతకన్నా పంపక్కర్లేదు భవానీ స్వరం కాస్త తీవ్రంగానే వినపడింది ఆ స్వరానికి మానస కాస్త తగ్గి మరి బాబాయ్ అలా చెప్పాడేమిటి కొంచెం సంశయంగా అడిగింది ఏమని చెప్పాడు అదే నువ్వు నలుగురు ఇళ్లలో వంటలు చేస్తున్నావని ఆ మాటలు అంటుంటేనే ఎలాగో అనిపిస్తుండగా ఎలాగోలా అనేసింది భవానీ ఏ భావము లేకుండా అలా అన్నాడా అంది అబ్బా ప్లీజ్ చంపకమ్మా అసలు విషయం ఏమిటో చెప్పు నాకు విన్నప్పటి నుండి మనసు మనసులో లేదు ఎంత బాధగా ఉందో తెలుసా నిజమేనా అది ఆతృతగా అడిగింది మానస నిజమే స్థిరంగా అంది భవానీ వంట వరకు నిజమే కాకపోతే నలుగురు ఇళ్ళకి నేను వెళ్ళి చేయట్లేదు నా ఇంట్లో నేను చేసింది నలుగురు వచ్చి తీసుకువెళ్తున్నారు అంటే ఇంట్లో మెస్సులాంటిది ఏమైనా పెట్టావా మానసికి అయోమయం అంతకంతకీ పెరిగిపోతుంది మను నన్ను అసలు చెప్పనిస్తావా కాసేపు నువ్వు ఆందోళన పడకుండా అడ్డు ప్రశ్నలు వేయకుండా వింటాను అంటే వివరంగా చెప్తాను అని చెప్పటం మొదలుపెట్టింది భవానీ కొన్నాళ్ళ క్రితం పక్క ఫ్లాట్ ప్రీతి లిఫ్ట్ తెరుచుకొని వాళ్ళ ఇంటివైపు వెళుతూ హలో అంటీ అని పలకరింపుగా నవ్వింది అప్పుడే సాయంత్రం వంట ముగించి టీవీ ముందు కూర్చున్న నేను హలో బాగున్నవా ప్రీతి అంటూ పలకరించాను నీరసంగా నవ్వుతూ లేదా అంటీ రెండు రోజుల నుండి మోషన్స్ వామిటింగ్స్ ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తెచ్చుకున్నాను అంది అరే అవునా ఏమైంది బయట ఫుడ్ ఏమైనా తిన్నారా పడలేదా అడిగాను మేము వారంలో ఐదు రోజులు బయట ఫుడ్డే కదా అంటే లంచ్ రోజు మా ఆఫీస్ క్యాంటీన్లోనే రాత్రి కూడా లేట్ అయితే బయట నుంచి ఆర్డర్ చేస్తాం అసలు నాలుగు రోజుల నుండి ఏం చూసినా కడుపులో తిప్పుతోంది చెప్పుకొచ్చింది ప్రీతి వాళ్ళ ఆయన ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలే రోజుకు కనీసం పద్నాలుగు గంటల పని హడావుడి జీవితాలు అయ్యో నేను ఇందాకే కాస్త కరివేపాకు కారపొడి చేశాను నోటికి రుచిగా ఉంటుంది కాస్త ఇవ్వనా అన్నాను ఇవ్వండి అంటే ఆశగా అంటూ నాతో పాటే లోపలికి వచ్చింది ప్రీతి ఒక చిన్న స్టీల్ బాక్స్లో వేసి ఇచ్చాను థ్యాంక్స్ ఆంటీ అంటూ అబ్బా ఎంత నీట్గా ఉంది ఆంటీ ఇల్లు వంటిల్లు అయితే మరీ అంది పాడు చేయటానికి ఎవరున్నారని నేను ఒక్కదాన్నే కదా అన్నాను అయినా కూడా మా ఇల్లు చూడాలి వార్ జోన్ లాగా ఉంటుంది అంది మీరిద్దరూ బయటకు వెళ్తారు పైగా మీ ఇంట్లో చిన్న పాప కూడా కదా మీకు టైం ఎక్కడ దొరుకుతుంది సర్ది చెప్తున్నట్లు అన్నాను నిజమే ఆంటీ అని నిట్టూరుస్తూ వస్తా ఆంటీ అని మళ్ళీ థ్యాంక్స్ చెప్పి వెళ్ళిపోయింది ప్రీతి తను వెళ్ళిపోయాక సీరియల్ చూస్తున్న ప్రీతి మాటలపైనే ఉంది నాధ్యాసంత కోటి విద్యలు కూటి కొరకే అన్నారు కానీ ఇప్పటి విద్యలు ఉద్యోగాలు డబ్బులు తెచ్చిపెట్టినా కూటికి టైం లేకుండా చేస్తున్నాయి వచ్చిన జీతాలతో కార్లు ఫ్లాట్లు ఖరీదైన వస్తువులు కొంటున్నారు కానీ ఆ కొన్న వాటిని అనుభవించే తీరిక లేదు కడుపు కింద కమ్మగా తినే సమయము లేదు ఏమిటో అనుకున్నాను మర్నాడు పగలంతా ప్రీతి కనపడలేదు వాళ్ళ ఫ్లాట్ తలుపు తీసినట్టు అనిపించలేదు సాయంత్రం అనుకుంటా మళ్ళీ వచ్చింది ముందు రోజు నేను ఇచ్చిన స్టీల్ డబ్బా పట్టుకుని ఎలా ఉంది ప్రీతి తగ్గిందా పలకరించాను పర్వాలేదాంటీ ఇవాళ కొంచెం బెటర్ ఒక్కరోజుకే పీక్పోయిన ముఖంతో అంది టీపాయ్ మీద స్టీల్ బాక్స్ పెట్టి సోఫాలో కూర్చుంటూ ఆంటీ కారపొడి ఎంత బాగుందో రెండు పూటలు దాంతోనే తిన్నాను మా వాళ్ళిద్దరూ నాతో పోటీకొచ్చి మొత్తం లాగించేశారు మా చిన్నది కూడా అదే తింది రాజు అయితే ఆంటీని అడిగి రెసిపీ రాసుకో అని చెప్పాడు గలగలా చెప్పుకొచ్చింది అయ్యో నేను కొంచమే చేశాను మళ్ళీ చేసిస్తాలే నవ్వుతూ అన్నాను కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోయింది ఆమె మాటల్లో నాకు అర్థమైనది ఇంటర్ నుండి ప్రీతి చదువు అంతా హాస్టల్లో సాగింది క్యాంపస్ సెలక్షన్లోనే ఉద్యోగం హాస్టల్ నుండి పీజీ అకామిడేషన్లోకి అక్కడ మెస్ భోజనమే ఇప్పుడు ఈ సంసారం ఇంటి పని వంట పని పాప పనితో సతమతం అవుతోంది పైగా వంట అస్సలు అలవాటు లేదుట మీరు ఎలా చేస్తారండి ఇంత బాగా నాకు కూడా నేర్పించండి అంటూ ప్రీతి ఒకటే అనటం నవ్వొచ్చింది నాకు పొద్దున లేస్తే వంట చేయటంతోనే గడిచిన జీవితం నాది పన్నెండు పదమూడేళ్ల నుండే అమ్మకి వంటలో సాయపడేదాన్ని పెద్ద కూతురిని కదా ఇక పెళ్ళయ్యాక అత్తగారింట్లోనూ పెద్ద సంసారమే అత్తగారు మామగారు మరుదులు ఆడపడుచు ఈయన పెద్ద అవ్వటంతో అందరి పెళ్ళిళ్ళు మా తర్వాతే అయినాయి పెద్ద కోడలిగా బాధ్యతలు బాగానే ఉండేవి పైగా అందరూ భోజన ప్రియులు అంతమంది ఇష్టాయిష్టాలు గమనిస్తూ ఎక్కువ రకాలే వండాల్సి వచ్చేది అలా అవసరం కొద్దీ వంట బాగా అలవాటైపోయింది తిన్నవాళ్ళందరూ కూడా నా వంట అద్భుతంగా ఉందని మెచ్చుకునేవారు నేను వంట ఆసక్తిగా చేసేదాన్ని మరుదులు ఆడపడుచులు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళేలోపు మాకు పిల్లలు పుట్టడం వెరసి కుటుంబ సభ్యుల సంఖ్య దాదాపు మళ్ళీ అంతే ఇక పిల్లలు పెద్దయి వాళ్ళ పెళ్ళిళ్ళు పురుళ్ళు పుణ్యాలు ఏనాడు వంటింటికి నాకు రెస్ట్ ఉండేది కాదు అలాంటిది పిల్ల పిల్లలు ఫారెన్లో సెటిల్ అవ్వటం ఏడాదిన్నర క్రితం ఈయన పోవటంతో ఇన్నాళ్ళకి ఇలా ఒంటరిగా ఒక్కదానికి వండుకోవాల్సి వస్తుంది కానీ అనుకోకుండా తనకి తర్వాత నెలలో వచ్చిన కొన్ని కాంప్లికేషన్స్తో ఒక రెండు నెలలు జాగ్రత్తగా ఉండాలి అన్నారు బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు వాళ్ళకి ఇంకా ఇబ్బంది అయింది వంట రాని ఆ అబ్బాయి తిప్పలు పడుతూ వండటం కుదరని రోజు బయట తేవటం అది ఆ అమ్మాయికి సహించక తినకపోవటం ఇలా వాళ్ళ తిప్పలు చూసి నా వంటతో పాటు మీకు కూడా చేసి పెడతా కొన్ని రోజులు మీరు అవస్థ పడకండి అన్నాను ఓహో బాగుందమ్మా వాళ్ళకి ఫ్రీగా చాకిరి చేసి పెడుతున్నావన్నమాట మధ్యలో ఆపి మానస ఉక్రోషంగా ఉంది ఆగు మొత్తం విను అంటూ చెప్పబోయిన భవానీతో బబ్లూని స్కూల్ నుంచి తీసుకువచ్చే టైం అయిందమ్మా తర్వాత మాట్లాడదాం అని ఫోన్ పెట్టేసింది మానస ఫోన్ పెట్టేసిన భవానీ మనసులో అవే ఆలోచనలు కొనసాగాయి నిజానికి ప్రీతి వాళ్ళు చాలా మొహమాట పడిపోయారు వద్దంటి పెద్దవాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేం అన్నారు తనే తనే పెద్దదాన్ని నాకు ఒక్కదానికే పనిలేక బోర్ కొడుతోంది అంటూ మొత్తానికి ఒప్పించింది కానీ సరుకులు కూరగాయలు అన్నీ మేమే తెచ్చి పెడతాం ప్లీజ్ కాదనకూడదు అన్నారు తను కొంత తర్జన భర్జన తర్వాత సరేనంది అలా మొదలుపెట్టిన తన సాయం తమ మధ్య ఒక అనుబంధంగా అయిపోయింది కాస్త కుదుటిపడ్డ ప్రీతి రోజూ వచ్చి కూర్చొని కబుర్లు చెబుతూ మర్నాటికి కావలసిన కూరగాయలు తరిగి పెట్టేది ఈరా అక్కడే కూర్చొని హోంవర్క్ చేసుకునేది తన ఒంటరితనము తనము నిర్లిప్త వదిలిపోయి ఉత్సాహంగా అనిపించసాగింది రోజుకొక ఒక కొత్త రకం చేస్తూ ఈరాని ఆశ్చర్యపరుస్తూ ఉండేది ఆంటీ మీరు మమ్మల్ని బాగా స్పాయిల్ చేసేసారు ఇక మిమ్మల్ని వదలం అని అనేవాడు రాజు ఇది చూసిన కింద ఫ్లోర్ శ్రేయ ఆంటీ నాకు వంట నేర్పించండి ప్లీజ్ ఆంటీ మీ దగ్గర అసిస్టెంట్ గా ఉంటా అంటూ తమతో కలిసింది వాళ్ళ ఇంట్లో కూడా ముగ్గురే శ్రేయ ప్రీతి ఇద్దరూ చేరి ఒక వారం పాటు రకరకాలుగా నచ్చ చెప్పి నేను చేస్తున్న సాయానికి ప్రతిఫలం ఉండాల్సిందే అంటూ బలవంతాన తన అకౌంట్లో నెలకింత అని వాళ్ళే డబ్బులు వేయటం మొదలుపెట్టారు తను ససేమిరా వద్దంది చా నేను కేవలం ఒక మనిషిగా సాయం చేస్తున్నాను దానికి వెల కట్టొద్దు అంది ఆంటీ మీ టాలెంట్ మీకు తెలీదు దానికి మేము అసలు వెల కట్టలేం ఇది మా గురుదక్షిణ అనుకోండి అన్నారు వాళ్ళు మేము ఆఫీస్లో వర్క్ చేస్తే శాలరీ వస్తుంది ఇంటి పనికి మాత్రం వాల్యూ ఎందుకు లేదు ఉండాలంటే మీ శ్రమని ఎవరూ ఎక్స్ప్లాయిట్ చేయకూడదు అంది ప్రీతి నాకు వాళ్ళ మాటలు కొత్తగా అనిపించిన ఆలోచనలో పడేశాయి రోజు సాయంత్రం ఇద్దరూ వచ్చి పాపం కబుర్లు చెబుతూ మర్నాడు వంటకి నాకు కావలసిన కూరలు తరిగి టిఫిన్కి పిండి ఏదైనా రుబ్బాల్సింది ఉంటే రుబ్బి అన్నీ రెడీగా పెట్టి వెళ్ళేవాళ్ళు ప్రీతిని వద్దని శ్రేయానే ఎక్కువగా చేసేది శ్రేయ కూతురు పింకి వాళ్ళ ఇంట్లో ఉన్న బా బోర్డ్ ఒకటి తెచ్చి గోడకి తగిలించింది ఈరా తను కలిసి దాని మీద టుడేస్ మెను అని రాసి దాని కింద ఆ రోజు వంటకాలన్నీ రాసిపెట్టేవాళ్ళు పక్కనే ఆ కాయగూర బొమ్మలు గీసేవాళ్ళు ఇద్దరూ చిన్నవాళ్లే ఒక్కొక్క వంటకి వాళ్ళు ఇంగ్లీష్లో రాసే స్పెల్లింగ్స్ చూసి మేము తెగ నవ్వుకుంటూ ఉండేవాళ్ళం వాళ్ళు నాలుగు నెలలుగా డబ్బులు అకౌంట్లో వేస్తున్నా ఎందుకో తీయబుద్ధి కాలేదు అకౌంట్లో బ్యాలెన్స్ చూసుకుంటే ఎంత చిత్రంగా ఉద్వేగంగా అనిపించిందో నా జీవితంలో మొట్టమొదటి సంపాదన అరవై ఏళ్ళ వయసులో అచ్చంగా నాదే అన్న డబ్బు ఎందుకో తెలీదు కొంత గిల్టీగా కూడా అనిపించింది పిల్లలకి ఇప్పటి వరకు ఏం చెప్పలేదు కానీ ఇవాళ మనుతో ఇవన్నీ పంచుకున్నాక మనసు తేలికగా ఉంది ఆలోచనల నుంచి తేరుకున్న భవాని ఫోన్లో చెప్పలేకపోయిన ఈ విషయాలన్నీ వివరంగా రాసి మెయిల్ పెట్టింది మానసకి మెయిల్ చదివిన మానస మర్నాడు తల్లికి ఫోన్ చేసింది ఇదంతా మాతో ఒక్క మాట కూడా ఎందుకు అనలేదమ్మా నువ్వు మానస మెల్లగా అడిగింది ఈసారి ఆమె గొంతులో ఆక్షేపణ లేదు భవాని దీర్ఘంగా నిట్టూర్చింది మీరు దీనికి ఎలా స్పందిస్తారో అర్థం కాలేదు మాటల్లో చెబితే మీ బాబాయ్ అన్నట్టు అన్నట్టు చేసేది వంట పనే అయితే అసలు ఆ పనికైనా ఎందుకు అవమానపడాలి సరైన రీతిలో అర్థం చేసుకుంటే అది ఒక ఉద్యోగమే ఎక్కడో దూరాన ఉన్న మీకు ఈ నేపథ్యం అంతా చెబితే తప్ప అర్థం కాదు అప్పుడు కూడా నచ్చకపోవచ్చు మీ నాన్న ఉన్నప్పుడు కూడా నేను ఏది చెప్పాలన్నా వంద సార్లు రిహార్సల్ వేసుకుని చెప్పేదాన్ని దేనికి కోపం వస్తుందో తెలిసేది కాదు ఈ విషయం కూడా అందుకే మీకు చెప్పాలని ఎన్నోసార్లు నోటి వరకు వచ్చినా చెప్పలేదు భవాని మెల్లగా చెప్పింది వింటున్న మానసిని కొత్త ఆలోచనలు ఎన్నో ఒకేసారి ఉక్కిరి బిక్కిరి చేశాయి అసలు అమ్మవైపు నుండి ఎప్పుడైనా ఆలోచించామా అమ్మగా కాకుండా ఒక వ్యక్తిగా తనని అర్థం చేసుకునే ప్రయత్నం చేశామా పైగా బయట హోటల్లో టీవీ షోస్ యూట్యూబ్లో చెఫ్స్కి ఇచ్చే గౌరవం వీళ్ళకి ఎందుకు ఇవ్వం వంట ఎందుకు చులకన మానస అంతరంగంలో ఎన్నో భావాలు సందేహాలు మానస ఏమీ అనకపోయేసరికి అవతల వైపు నుండి భవాని హలో హలో అంటుంది తేరుకున్న మానస తడబడుతున్న గొంతుతో సారీ అమ్మా నేను కూడా నిన్ను సరిగా అర్థం చేసుకోలేదు అని మళ్ళీ కానీ అమ్మ ఇంత ఎక్స్ట్రా పనితో నీ ఆరోగ్యం పాడైతే వాళ్ళు వచ్చి నీకు చేస్తారా అప్పుడు ఎంత కష్టం మానస ఇంకా సమాధాన పడలేకపోతుంది నాకు మొదట్లో ఆ భయం వేసింది కానీ చిత్రంగా ఈ పని మొదలుపెట్టాక నాకు నీరసం నిర్లిప్త వదిలిపోయి కొత్త ఓపిక వచ్చింది ఇది వరకు పొద్దున లేచి ఏం ఉందిలే అని బద్ధకంగా అనిపించినా నాకు ఇప్పుడు ఎప్పుడెప్పుడు లేద్దామా అనిపిస్తుంది పైగా ఆ మధ్య ఒక రెండు రోజులు నాకు కాస్త నలతగా ఉన్నప్పుడు శ్రేయ ప్రీతి నా గురించి తీసుకున్న శ్రద్ధతో నాకు ఆ భయం కూడా పోయింది వాళ్ళే కారులో డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చూపించి ఆంటీ మీకు మీ కిచెన్కి కంప్లీట్ రెస్ట్ అంటూ బాగయ్యేదాకా వాళ్ళే వండి తెచ్చిపెట్టి తోడుగా ఉన్నారు చెప్పింది భవానీ అవునా నువ్వు మా దగ్గర చాలానే దాచావమ్మా నిష్ఠూరంగా అంది మానస భవాని వెంటనే అయ్యో మను మీ నుంచి దాచాలని కాదు తల్లి అంత దూరంలో ఉన్న మిమ్మల్ని ఇబ్బంది కానీ కంగారు కానీ పెట్టకూడదని మాత్రమే నొచ్చుకుంటూ అంది కానీ ఒక అందుకు సంతోషంగా ఉందమ్మా నేను తమ్ముడు ఇద్దరం దగ్గర దగ్గరలో లేం డాడీ పోయాక నువ్వు ఒంటరిగా ఎలా ఉంటున్నావు అన్న దిగులు ఉండేది ఇప్పుడు నువ్వు ఇవన్నీ చెబుతుంటే హ్యాపీగా ఉందమ్మా అసలు ఆ ప్రీతి శ్రేయ ఎవరో నేను కూడా చూడాలి మాట్లాడాలి అమ్మా చెప్పాలంటే మా ప్లేస్ వాళ్ళు లాగేసుకున్నారు కదా ఒకంత అసూయగా అంది మానస భవానీ నవ్వి అదేమీ లేదు మీ స్థానం మీదే మను నువ్వు మనోజ్ నా ప్రాణం అంటూ నాకు కూడా ఇవాళ ఒక పెద్ద భారం దిగిపోయింది ఎన్నాళ్ళు దాచుకున్నది నీకు చెప్పేశాను ప్రాణం తెరిపిన పడ్డట్టు ఉంది అంది మానసుకి తల్లిని కొత్తగా చూస్తున్నట్లు అనిపించింది ఇద్దరి మధ్య కొత్త అవగాహనతో దగ్గరతనం పెరిగినట్లు అనిపించింది ఇప్పుడు మానసికి ప్రీతి శ్రేయ ఇద్దరు ఫేస్బుక్ ఫ్రెండ్స్ వాట్సాప్లో ఫేస్బుక్లో వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటుంది ఒక పదిహేను రోజుల తర్వాత అమ్మతో కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుతోంది మానస తమ్ముడు మరదలు కూడా ఉన్నారు కాల్లో ఇటు అమ్మ పక్కన శ్రేయ ప్రీతి అందరి ముఖాలలో ఒక సంతృప్తి ఉత్సాహం శ్రేయ ప్రీతి ఇద్దరు పోటీపడి చెబుతున్నారు మానస్కి మనోజ్కి ముందు రోజు ఆదివారం వాళ్ళు చేసిన కార్యక్రమం గురించి ఆంటీ ఆంటీ నిజంగా అన్నపూర్ణ మా అందరికీ నిజంగా ఇన్స్పిరేషన్ అంకుల్ బర్త్డే ఆనివర్సరీ సందర్భంగా మా ఇళ్ళ దగ్గర బస్తీవాళ్ళు మొత్తం అరవై మందికి వండి పెట్టారు తెలుసా ప్రీతి ఉత్సాహంగా చెప్తోంది అది కూడా మొత్తం తన సొంత శాలరీ డబ్బుతో శ్రేయ పక్క నుండి అందిస్తోంది అమ్మ చిరునవ్వుతో వాళ్ళ మాటలు వింటూ పాపం కిందిటి ఏడాది లాక్డౌన్ వల్ల వాళ్ళకి చేతిలో పని లేదు పైసలు లేవు తినటానికి తిండి లేదు అందుకే నాన్న పేరు చెప్పి వాళ్ళకి ఒక పూటైనా తిండి పెడదామని అనిపించింది చెబుతున్న అమ్మ ముఖంలో బోలెడంత సంతృప్తి గ్రేట్ అమ్మ రియల్లీ గ్రేట్ ఉద్వేగంగా అంటున్నాడు మనోజ్ మేము ఇలా మొదలు పెట్టేసరికి అపార్ట్మెంట్లో చాలామంది మేము కూడా హెల్ప్ చేస్తామన్నారు సో ఈ కార్యక్రమం కార్యక్రమం ఎవ్రీ మంత్ చేద్దాం అనుకుంటున్నాం ప్రీతి చెప్పింది ఆంటీకి ఇక్కడ ఫ్యాన్స్ హెల్పర్స్ చాలా మంది తయారయ్యారు ఆంటీ సూపర్వైజ్ చేస్తే చాలు మేము వండేస్తాం అంటున్నారు శ్రేయ నవ్వుతూ చెబుతోంది అత్తయ్య మీరొక ఫేస్బుక్ పేజ్ స్టార్ట్ చేయాలి కోడలు కావ్య అంటుంది నాకెందుకు కావ్య అవన్నీ చిన్నగా నవ్వుతూ అని అది కాదు కానీ పిల్లలు ఒక మంచి పని మొదలు పెడితే అందరూ ఎలా కలిసి వస్తారో అర్థమైంది వాళ్ళ ఆకలి తీర్చడానికి చేతనైనంత చేద్దాం అనిపిస్తోంది చమర్చిన కళ్ళతో అంది భవాని వింటున్న మానస తల్లినే అబ్బురంగా చూస్తోంది తమ కుటుంబానికే పరిమితం చేసిన అమ్మ ప్రతిభ నైపుణ్యం ఈరోజు పది మందికి ఉపయోగపడుతున్నాయి తనకంటూ సంపాదన మొదలైందని అమ్మ సొంతానికి ఖర్చు పెట్టుకుందాం అనుకోలేదు ఏ బంగారము కొంటాను అనలేదు తను తన సంసారం అనే బంధాన్ని దాటేసి విశాల ఆకాశం దిశగా రెక్కలు సాచి పరుగులు తీస్తోంది పరిధి విస్తరించుకొని కొత్త గుర్తింపు పొందుతోంది మానసికి అంతా కలలాగా ఉంది అమ్మ ఆమెను ఆశ్చర్యపరుస్తూనే ఉంది మనసులోనే అమ్మకి మరొక్కసారి వందనాలు తెలుపుకుంది ఆ తర్వాత వారానికి వచ్చిన మదర్స్ డే సందర్భంగా అమ్మ ఫోటో ఫేస్బుక్లో పోస్ట్ చేసిన మానస ఎర్నింగ్ అట్ ద ఏజ్ ఆఫ్ సిక్స్టీ అండ్ స్పెండింగ్ ఇట్ హౌ ప్రౌడ్ ఆఫ్ యూ మామ్ అని కామెంట్ పెట్టింది ప్రీతి శ్రేయ ఇద్దరూ లైక్లు కొట్టారు వాళ్ళతో పాటు అనేక వందల మంది అన్నట్టు బాబాయ్ లైక్ కొట్టలేదు కానీ పిన్ని లైక్ కొట్టింది కొట్టటమే కాదు మీ బాటలో నడవాలని ఉంది అక్కయ్య గారు అని కామెంట్ కూడా పెట్టింది కథ సమాప్తం